గగన్ భూమితో నేను చెప్పాలనుకున్న విషయం నీ కళ్ళల్లోకి చూస్తూ చెప్పలేను, నువ్వు వెనక్కి తిరిగి నిలబడు, అలా అయితేనే చెప్పగలను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు, మీరు కోపం వచ్చినా సరే అలా సూటిగా కళ్ళల్లోకి చూస్తూ మొహం మీద చెప్పేస్తారు కదా, మీరు అలా చెప్పడమే నాకు నచ్చుతుంది అని చెప్పి భూమి అలా గగన్కి ఎదురుగా నిలబడి చెప్పండి అని అంటూ ఉంటుంది. నువ్వు కనిపించవు కానీ మహా మొండివి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరు కూడా పైకి కనిపించరు కానీ చాలా పిరికి అని భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి చెప్పమని గగన్ని అడుగుతుంటే ఇకప్పుడు గగన్ కళ్ళు మూసుకొని భూమికి తన ప్రేమ విషయం గురించి చెబుతూ, నీ ప్రాణాలు అడ్డు వేసి మరీ నా ప్రాణాలను కాపాడావు, అందుకు జీవితాంతం నీకు రుణపడిపోతానేమోనన్న ఫీలింగ్ కలిగింది. ఆ ఫీలింగ్ పేరు ఇష్టం. ఆ రోజు హాస్పిటల్లో మా అమ్మ ఎందుకు నువ్వు నీ ప్రాణాలు అడ్డు వేసి మరీ నా కొడుకుని కాపాడావని అడిగినప్పుడు ఆయనకు ఏదైనా అయితే మీరు ఏమైపోతారోనని నాకు భయం వేసిందాంటీ, అందుకే ఆ చావుని నేను తీసుకోవాలనుకున్నాను అనే మాట అన్నావు. ఆ మాట విన్న తర్వాత నీ మీద నాకు ఇంకో ఫీలింగ్ కలిగింది. ఆ ఫీలింగ్ ఇష్టం కాదు, ప్రేమ. ఇన్ని రోజులుగా మా అమ్మ చెల్లి గురించి ఆలోచించడానికి నేను మాత్రమే ఉన్నాననుకున్నాను, కానీ ఇప్పటి నుండి నువ్వు కూడా ఉన్నావన్న విషయం నాకు అర్థమైంది. ఆ రోజు నేను ఫిక్స్ అయ్యాను, నిన్ను నేను ప్రేమిస్తున్నానని అని చెప్పి గగన్ I love you భూమి అంటూ భూమికి తన ప్రేమ విషయం గురించి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చూడు, నీకు నాలుగు రోజులు మా ఇంట్లో మేము షెల్టర్ ఇచ్చామని చెప్పి నువ్వు మొహమాటంతో నా ప్రేమను ఒప్పుకోవద్దు. మనస్ఫూర్తిగా నువ్వు నన్ను ప్రేమిస్తేనే నువ్వు నీ ప్రేమ విషయం నాతో చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. చెప్పు భూమి, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా లేదా అంటూ గగన్ ఈ ఫీలింగ్ ఎంత బాగుంటుందో తెలుసా, నీకు నా ప్రేమ విషయం చెప్పనంత వరకు గుండెల్లో ఏదో బరువుగా అనిపించింది. నీకు ఈ విషయం చెప్పిన వెంటనే మనసంతా చాలా తేలిగ్గా అనిపిస్తుంది. నీకు కూడా అలాగే అనిపిస్తే నువ్వు కూడా నీ మనసులో మాట చెప్పి నువ్వు కూడా మనసుని తేలిక చేసుకో అని చెప్పి గగన్ భూమితో అంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం అలా ఎమోషనల్ అవుతూ తనలో తాను ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. భూమి, ఇప్పుడు నేను ఎంతో ధైర్యంగా నిన్ను ప్రేమిస్తున్నానని ఎవరికైనా చెప్పగలను, చూస్తావా అంటూ నేను భూమిని ప్రేమిస్తున్నాను, I love you భూమి అంటూ గగన్ గుడిలో గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే శరత్చంద్ర అక్కడికి వస్తాడు. గగన్ భూమికి I love you చెప్పడం విని ఇక ఆవేశంతో ఊగిపోతూ అక్కడికి వచ్చి గగన్ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. నా బిడ్డకి I love you చెబుతావా, ఎంత ధైర్యం రా నీకు, అయినా అసలు నా బిడ్డను ప్రేమించడానికి నీకు ఏం అర్హత ఉందని అని చెప్పి శరత్చంద్ర గగన్ని కొడుతూ ఉంటాడు. అంకుల్ ప్లీజ్ అంకుల్ గొడవలవుతూ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక అలా మరొకసారి శరత్చంద్ర గగన్ని కొట్టబోతూ ఉంటాడు. అప్పుడు గగన్ శరత్చంద్ర చెయ్యి పట్టుకుంటాడు.
భూమి, నువ్వు వీడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వీడు కొడితే నేను లేచాను, కానీ నేను కొడితే వీడు సమాధిలోకి వెళ్ళి పడుకుంటాడు అని చెప్పి వాడి మాటలు పట్టించుకోకుండా నన్ను ప్రేమిస్తున్నావా లేదా చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఏడుస్తూ ప్లీజ్ అండి అంకుల్ని వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర చేతిని గగన్ వదిలేస్తాడు. చూడు భూమి, నేను వీడి చేతిని వదిలేసింది వీడి మీద జాలితో కాదు, నీ మీద ప్రేమతో. కేవలం నువ్వు చెప్పావు కాబట్టే వాడి చేతిని వదిలేశాను. ఒక్కసారి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు, వీడు కాదు, వీడి లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళను చంపి పడేసి నిన్ను తీసుకెళ్ళిపోతాను, చెప్పు భూమి అంటూ గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, రే నా కూతురు నిన్ను ప్రేమించదు అని చెప్పి అంటూ ఉంటాడు. చూడు భూమి, ఇక్కడ టాపిక్ వీడు కాదు, ప్రేమ. చెప్పు, నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని గగన్ అలా భూమిని అడుగుతూ ఉంటాడు. భూమి ఏం మాట్లాడలేక ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా, ఏదో నాలుగు రోజులు నీ ఇంట్లో షెల్టర్ ఇచ్చావని ప్రేమించమని దబాయిస్తున్నావు, అసలు నిన్ను ప్రేమించడానికి నీకు ఎటువంటి అర్హత ఉందని? మీ అమ్మకు పెళ్ళైంది, మెడలో తాళుంటుంది, కానీ మొగుడు లేడు. నీకు తండ్రి ఉన్నాడు కానీ ఆ పిలుపు లేదు అని చెప్పి అలా శరత్చంద్ర గగన్ని అవమానించి మాట్లాడుతూ ఉంటాడు. భూమి, నాలో ఉన్న ఆవేశం చచ్చిపోతుంది, నా కళ్ళల్లోకి చూసి నన్ను ప్రేమిస్తున్నావో లేదా చెప్పు అని గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర, రేయ్ నువ్వు నీ ఇంట్లో షెల్టర్ మాత్రమే ఇచ్చావు, కానీ నేను తనకి నా ఇంట్లో తండ్రి స్థానాన్ని ఇచ్చాను అని చెప్పి తను ఎప్పటికీ నిన్ను ప్రేమించదు అంటూ అలా భూమిని రామ్మ అంటూ చెయ్యి పట్టుకొని అక్కడి నుండి లాక్కెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్ అలా భూమి కళ్ళల్లోకి చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ అలా ప్రేమించే విషయాన్ని చెప్పమని బతిమలాడుతూ ఉంటాడు. చెప్పు భూమి చెప్పు అంటూ అలా భూమిని శరత్చంద్ర లాక్కెళ్ళిపోతూ ఉంటే గగన్ ఎంతగానో బాధపడుతూ అలా మోకాళ్ళ మీద కూర్చొని గుడిలో ఏడుస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ మినిస్టర్కి ఫోన్ చేస్తుంది. చూడండి మినిస్టర్ గారు, రేపు ఎన్ని పనులున్నా సరే, ఏం అపాయింట్మెంట్స్ ఉన్నా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుని నా కూతురు బర్త్డేకి మీరు తప్పకుండా రావాలి అని చెప్పి ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పరుగు పరుగున అక్కడికి గోరింటాకు సుజాత వస్తుంది. అమ్మాయి, ఉదయం ఆ గగన్ గాడు భూమి ఇద్దరు గుళ్ళో కలుస్తున్నారన్న విషయం నీతో చెప్పాను కదా, నువ్వు వెళ్ళి మీ ఆయనకు చెప్పావా అని అంటూ ఉంటే, అంత మంచి అవకాశం దొరికితే చెప్పకుండా ఎలా ఉంటాను పిన్ని, మా ఆయన గురించి నాకు తెలుసు కదా, కోపం వస్తే రాక్షసుడు అయిపోతాడు. నేను ఈ మాట చెప్పానో లేదో కళ్ళల్లో నిప్పులు కక్కుకుంటూ అలా ఆవేశంగా గుడికి వెళ్ళాడు. ఈ పాటికి ఆయనకు వచ్చిన ఆవేశానికి ఆ గగన్ గాని కానీ భూమిని కానీ చంపేసి ఉంటాడు. ఒకవేళ ఆ భూమి చేస్తే మనకి మంచి జరుగుతుంది, శత్రుత్వం లేకుండా పోతుంది. ఒకవేళ ఆ గగన్ గాడు చేస్తే భూమికి అండ లేకుండా పోతుంది. ఏది జరిగినా మన మంచిదే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
ఇంతలో శరత్చంద్ర భూమి ఇద్దరు కూడా కారులో ఇంటికి వస్తారు. ఇక అలా వాళ్ళు కారు దిగి లోపలికి వస్తూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత అపూర్వతో, ఏంటో అమ్మాయి నీ క్యారెక్టర్ బ్యాడో ఏంటో తెలియదు కానీ నువ్వన్న ఏ ఒక్కటి కూడా జరగదు, అంతా రివర్స్లోనే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమిని చేయి పట్టుకొని ఆవేశంగా గదిలోకి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో గోరింటాకు సుజాత, అమ్మాయి వాతావరణం చూస్తూ ఉంటే వేడిగానే ఉంది, ఏం జరుగుతుందో చూద్దాం పదా అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కూడా తలుపు చాటున నిలబడి ఏం జరుగుతుందో వింటూ ఉంటారు. ఇక శరత్చంద్ర మాత్రం ఆ తలుపులు మూసేస్తాడు. భూమిని గదిలోకి లాక్కు వెళ్ళి, నేను ఎంత ఆ ఇంటికి వెళ్ళొద్దని చెప్పినా కూడా, ఆ ఇంట్లో మనుషులను కలవద్దని చెప్పినా కూడా ఎందుకు వెళ్ళావమ్మా? నువ్వు కాబట్టి నేను నేను ఏమీ అనలేకపోయాను. అదే నా సొంత కూతురు అయ్యుంటే గుడిలోనే చెంపదెబ్బ కొట్టేవాణ్ణి. నువ్వు నాకు ఎందుకో తెలియదు దగ్గరయ్యావు. ప్రాణాలు పణంగా పెట్టి చావు వరకు వెళ్ళి మరింత దగ్గరయ్యావు. కానీ నీ మీద చేయి చేసుకుందామంటే నువ్వు నా కన్న కూతురివి కాదన్న విషయం పదే పదే గుర్తుకు వస్తుంది. అందుకే నేను ఏమీ చేయలేకపోతున్నాను. అయినా ఆ గగన్ గాడిని చూసావు కదా, పది రోజులు నువ్వు వాడి ఇంట్లో ఉన్నంత మాత్రాన వాడు నిన్ను ప్రేమించమని ఎలా అడుగుతున్నాడో, అటువంటి వాడు పిలిస్తే నువ్వు గుడికి వెళ్ళడం ఏంటమ్మా? అయినా ఆ గగన్ గాడు అన్నిసార్లు అడుగుతూ ఉంటే ప్రేమించట్లేదని ఒక్క మాట కూడా నువ్వు ఎందుకు చెప్పలేదు? అంటే నువ్వు కూడా వాణ్ణి ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. భూమి ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, నువ్వు కాబట్టి వదిలేశాను, నా కన్న కూతురు అయ్యుంటే చంపేసి ఉండేవాణ్ణి అని చెప్పి నేను ఉదయమే చెప్పాను కదా, ఆ ఇంట్లో వాళ్ళే కావాలని అనుకుంటే నా ఇంట్లో నుండి వెళ్ళిపోమని. వాణ్ణి ప్రేమిస్తున్నావా అని అడిగితే ఎందుకు నువ్వు ఏమీ మాట్లాడడం లేదు? ఒకవేళ ప్రేమిస్తున్నానని చెబితే నేను బాధపడతానని ఆలోచిస్తున్నావా? చూడు భూమి, ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు వాడిని ప్రేమించినా కూడా నీ మీద నాకున్న అభిమానం ఏమాత్రం తగ్గదు. మా ఇద్దరి మధ్య శత్రుత్వం కూడా ఎప్పటికీ అలాగే ఉంటుంది. నువ్వు వాడిని ప్రేమిస్తే ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మా అంటూ శరత్చంద్ర భూమితో అంటూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు భూమి నాన్న అని శరత్చంద్రని పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఎమోషనల్ అవుతూ భూమి దగ్గరికి వచ్చి, నాన్న అనే నీ పిలుపు చాలా బాగుందమ్మా, కానీ ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత నన్ను ఎప్పుడూ కూడా అలా పిలవకు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.